అందరికీ నమస్తే, welcome back to Shri Sai tutorial. Shri Sai tutorial కుటుంబ సభ్యులందరికీ కూడా భోగి శుభాకాంక్షలు. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించినటువంటి అన్ని అప్డేట్స్ గురించి మనం పూర్తి వివరాలను తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ మన ఛానల్కి అందించేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అప్డేట్లోకి అయితే వెళ్ళిపోదాం. మొదటి అప్డేట్ కనుక చూసుకుంటే మనకు ఇక్కడ టీఎస్పీఎస్సికి సంబంధించిన సభ్యులు చైర్మన్కి సంబంధించిన రాజీనామాలను ఆమోదించిన నేపథ్యంలో న్యూస్ పేపర్లలో మనకు టీఎస్పీఎస్సీ చైర్మన్కి సంబంధించిన కథనాలు అయితే వస్తున్నాయి. ఈరోజు దిశ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అంశాన్ని చూసుకుంటే టీఎస్పీఎస్సీ చైర్మన్గా రిటైర్డ్ ఐపీఎస్ అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. గతంలో డీజీపీ హోదాలో విధులు ఆయనను నియమిస్తే క్రమశిక్షణ ఉంటుందని ప్రభుత్వ భావన. సంప్రదింపులు జరుపుతున్నటువంటి ఆఫీసర్లు డెడ్ లైన్ లోపు అప్లై చేసుకోవాలని సూచన. వచ్చే వారంలో ఫైనల్ చేసేటువంటి ఛాన్స్ అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. టీఎస్పీఎస్సీ చైర్మన్గా రిటైర్డ్ పోలీస్ బాస్ని అయితే నియమించాలని సీఎం రేవంత్ రెడ్డి భావిస్తున్నట్లు సమాచారం. సమర్థుడైనటువంటి పోలీస్ అధికారి నేతృత్వంలోనే కమిషన్ కార్యకలాపాలు గాడిలో పడతాయని అభిప్రాయానికైతే సీఎం వచ్చినట్లు తెలుస్తున్నది. అందుకోసం రాష్ట్రంలో డీజీపీ హోదాలో రిటైర్ అయినటువంటి అధికారుల జాబితాను తెప్పించుకొని పరిశీలిస్తున్నట్టు విశ్వసనీయ సమాచారం. అలాగే జేఎన్టీయూలో ఓ రిటైర్డ్ ప్రొఫెసర్ పేరును కూడా పరిశీలిస్తున్నట్లు సమాచారం. సమర్థులైన అధికారుల నేతృత్వంలోని 2 లక్షల ఉద్యోగాల భర్తీ చేపట్టాలని ప్రభుత్వం అయితే భావిస్తున్నది. ఆకునూరి మురళి గారికి సంబంధించిన పేరు కూడా వినిపిస్తున్నది. మరి ఎవరిని నియమిస్తుందో చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక్కడ క్రమశిక్షణ కోసం పోలీస్ బాస్కు పగ్గాలు అనేటువంటి అంశాన్ని కూడా చూస్తున్నాం. ఇక్కడ టీఎస్పీఎస్సీలో పనిచేసే ఎంప్లాయీస్లో క్రమశిక్షణ లేకపోవడం వల్లే పేపర్ లీకేజీలు జరిగాయని ప్రభుత్వం భావిస్తున్నది. ఆ <laughs> తప్పిదాలకు చెక్ పెట్టాలంటే సర్వీస్లో ఉండగా సమర్థుడు, క్లీన్ ఇమేజ్ ఉన్నటువంటి పోలీస్ ఆఫీసర్ కావాలనేటువంటి అభిప్రాయానికైతే సీఎం రేవంత్ రెడ్డి వచ్చినట్లయితే తెలిసింది. అందుకే డీజీపీ హోదాలో రిటైర్ అయినటువంటి ఓ పోలీస్ ఆఫీసర్ని నియమించాలని నిర్ణయానికి వచ్చినట్టయితే సమాచారం. ప్రస్తుతం 61 ఏళ్ళ వయసు ఉన్నటువంటి సదరు రిటైర్డ్ అధికారికి చైర్మన్ పదవి అప్పగిస్తే కేవలం ఒక్క ఏడాది మాత్రమే పదవిలో కొనసాగుతారు. అయితే ఈ ఏడాదికి సంబంధించినటువంటి కమిషన్ కార్యకలాపాలు గాడిలో పడతాయని ప్రభుత్వం ఆశిస్తున్నది. ఈ నెల 18 లోపు మెంబర్లకు సంబంధించినటువంటి పోస్టు కోసం ఆశావాహులు అయితే దరఖాస్తు చేసుకోవాలి. ఈలోపు అధికారులు ఆయనతో సంప్రదింపులు జరుపుతారని సమాచారం అయితే మనం చూస్తున్నాం. ఇక్కడ మెంబర్గా జేఎన్టీయూ మాజీ రిజిస్ట్రార్, జేఎన్టీయూలో పలు విభాగాల్లో పనిచేసినటువంటి అనుభవం ఉన్నటువంటి ప్రొఫెసర్ను మెంబర్గా నియమించేందుకైతే ప్రభుత్వం మొగ్గు చూపుతుందని తెలిసింది. గతంలో రిజిస్ట్రార్గా పనిచేసినటువంటి టైంలో పరీక్షలను సమర్థవంతంగా నిర్వహించారనేటువంటి పేరు సదరు ప్రొఫెసర్కి అయితే ఉంది. దీంతో నిఘా వర్గాలు ఆయన పేరుని కూడా సూచించినట్టు టాక్ అనేటువంటి అంశాన్ని చూస్తున్నాం. అభ్యర్థులకు కాన్ఫిడెన్స్ నింపేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు. బీఆర్ఎస్ హయాంలో సర్వీస్ కమిషన్ వివాదాల్లో చిక్కుకున్నది. పేపర్ లీకేజీలు, పరీక్షలకు సంబంధించిన నిర్వహణలో తప్పిదాల తప్పిదాలతోనైతే అబాసు పాలైంది. దీంతో అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్గా టీఎస్పీఎస్సి మారిందనేటువంటి అభిప్రాయానికి పోటీ పరీక్షలు రాసేటువంటి అభ్యర్థులు అయితే వచ్చారు. అందుకే కాంగ్రెస్ ప్రభుత్వం టీఎస్పీఎస్సి బాధ్యతలను సమర్థులైనటువంటి వారికి అప్పగించేందుకైతే మొగ్గు చూపుతున్నది. గతంలో కంటే భిన్నంగా చైర్మన్ మెంబర్లను నియమించేందుకు పబ్లిక్ నోటిఫికేషన్ కూడా ఇచ్చింది. అర్హులైనటువంటి వారి నుంచి దరఖాస్తు తీసుకునేందుకు ప్రాధాన్యం కూడా ఇచ్చింది. దీంతో కమిషన్లో దాపరికం లేదని, పారదర్శకంగా ఉద్యోగాల భర్తీ జరుపుతున్నదనేటువంటి నమ్మకం నిరుద్యోగుల్లో ఏర్పడుతుందనేటువంటి టాక్ ఉంది అనేటువంటి అప్డేట్ అయితే చూస్తున్నాం. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసుకుంటే సెంట్రల్ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ అనేది ఈ మంత్ 21 అయితే ఉంది. దానికి సంబంధించి ఇక్కడ మనకు అఫీషియల్ సైట్ ఓపెన్ చేస్తే పైన వ్యూ సిటీ, సెంటర్ సిటీ అనేటువంటిది కనిపిస్తుంది. దీనిపైన క్లిక్ చేసుకొని నెక్స్ట్ మనకు పేజీలోకి వెళ్తే ఈ రకమైనటువంటి ఇంటర్ఫేస్ వస్తుంది. ఇక్కడ మీకు సంబంధించిన అప్లికేషన్ నంబరు, ఇక్కడ డే, అదేవిధంగా మంత్, ఇయర్ కొట్టేసి ఇక్కడ ఉన్నటువంటి ఈ సెక్యూరిటీ పిన్ అనేది మీకు ఇక్కడ కొట్టేసేసుకొని సబ్మిట్ కొడితే మీకు సంబంధించినటువంటి ఎగ్జామ్ సెంటర్కి సంబంధించినటువంటి సిటీ ఎక్కడుందో మనకు తెలుస్తుంది. కాబట్టి నిన్నటి వరకు అంటే మనకు మొన్న రిలీజ్ అయినప్పటికి కూడా నిన్న కొంత ఇష్యూ అనేది ఉంది, సర్వర్ ఇష్యూ వల్ల ఆ రకంగా ఎర్రర్ అనేది వచ్చింది. ఇప్పుడు క్లియర్ అయింది, ఇప్పుడే చూశాను, చెక్ చేశాను. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సీటెట్కి సంబంధించిన ఎగ్జామ్ రాయబోయేటువంటి వాళ్ళు మీకు సంబంధించిన ఎగ్జామ్ సిటీని అయితే తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. తక్కువ సమయం ఉన్నది కాబట్టి దానిపైన కాన్సన్ట్రేషన్ చేయండి. ఇప్పుడు ఈ TET DSC ఇవన్నీ కూడా కొద్దిగా పక్కన పెట్టేసి ఖచ్చితంగా సీటెట్ పైన మీరు ఫోకస్ చేయాలనుకునేటువంటి వాళ్ళు దానిపైన మీరు ఫోకస్ చేయండి, మంచి స్కోర్ చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ అప్డేట్, వచ్చే నెలలో ఉద్యోగాల భర్తీ ప్రక్రియ అనేటువంటి అంశం. కొత్త చైర్మన్ నియామకం తర్వాత రద్దయిన వాయిదా పడినటువంటి పరీక్షల షెడ్యూల్ ప్రకటించేటువంటి అవకాశం. గ్రూప్ 1 పైన తీసుకునే నిర్ణయం కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి అభ్యర్థులు అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ సభ్యుల నియామకానికి అయితే ప్రక్రియ ప్రారంభం కాగా ఈ నెలాఖరుకు లేదా వచ్చే నెలలో పూర్తయ్యేటువంటి అవకాశం అయితే ఉంది. టీఎస్పీఎస్సికి సంబంధించి కొత్త చైర్మన్ సహా సభ్యుల నియామకం జరిగిన వెంటనే ముందుగా వాయిదా పడినటువంటి పరీక్షల షెడ్యూల్ని ప్రకటించే అవకాశం అయితే ఉంది. గత ఏడాది పేపర్ లీకేజీలతో రద్దయినటువంటి పరీక్షలు, వాయిదా పరీక్షలకు సంబంధించినటువంటి షెడ్యూల్తో పాటు వచ్చే నెలలో పలు కొత్త నోటిఫికేషన్లు వెలువడేటువంటి అవకాశం అయితే ఉంది. టీఎస్పీఎస్సీ చైర్మన్గా కొనసాగినటువంటి చైర్మన్ జనార్దన్ రెడ్డి, సభ్యులు కారం రవీందర్ రెడ్డి వీళ్ళంతా కూడా తమ రాజీనామాలను ఇటీవలనే వీళ్ళకి సంబంధించిన రాజీనామాలను అయితే ఇటీవలనే గవర్నర్ ఆమోదించిన విషయం తెలిసిందే. శుక్రవారం మరో సభ్యురాలు కూడా రాజీనామా చేసింది. ప్రస్తుతం కోట్ల అరుణకుమారి ఒక్కరు మాత్రమే ఇక్కడ కమిషన్ సభ్యురాలుగా కొనసాగుతున్నారు. టీఎస్పీఎస్సీ కొత్త చైర్మన్ నియామకం తర్వాత పరీక్షల నిర్వహణ, ఫలితాల వెల్లడి, కొత్త నోటిఫికేషన్ల విడుదల ఉంటాయని ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి చెప్పిన విషయం తెలిసిందే. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పేర్కొన్న విధంగా డిసెంబర్ 9 లోపు ఏడాదిలోగా 2 లక్షల ఉద్యోగాల భర్తీ చేస్తామని సీఎం నిరుద్యోగులకైతే భరోసా ఇచ్చారు. అదే సమయంలో జనవరి 6, 7 తేదీల్లో జరగాల్సినటువంటి గ్రూప్ 2 పరీక్షలను కూడా కమిషన్ వాయిదా వేసింది. ఈ క్రమంలో కొత్త చైర్మన్ ఎప్పుడు వస్తారు, పరీక్షల తేదీలు, నోటిఫికేషన్లు ఎప్పుడు ప్రకటిస్తారు అనేటువంటి అంశంలో భాగంగా నిరుద్యోగులు అయితే ఆశగా ఎదురు చూస్తున్నారు. ఈ మంత్ ఎండింగ్ లోపు దానికి సంబంధించిన ప్రక్రియ అయితే అవుతుంది, ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం లేదు. ఇక్కడ క్యాలెండర్ ప్రకారం నోటిఫికేషన్లు వచ్చేటువంటి అవకాశం అయితే మనకి ఎక్కువగా ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ప్రకటించిన క్యాలెండర్ ప్రకారమే నోటిఫికేషన్లు విడుదల చేసేలా రాష్ట్ర ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తున్నది. దీనికి సంబంధించి సాధ్యమైనంత వరకు అయితే ఈ నెలాఖరులోగా లేదా వచ్చే నెల మొదటి వారంలో టీఎస్పీఎస్సీ కొత్త చైర్మన్ సభ్యులను నియమించి ఉద్యోగాల భర్తీ ప్రక్రియను వేగవంతం చేయాలని ప్రభుత్వ వర్గాలు భావిస్తున్నట్టు సమాచారం. ఫిబ్రవరి 1వ తేదీ నుంచి అయితే నోటిఫికేషన్లు విడుదల చేస్తామని కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పేర్కొంది. అయితే కొంచెం ఆలస్యమైన ఫిబ్రవరి నెలలో నోటిఫికేషన్లు వెలువడే అవకాశం కనిపిస్తుంది. కాంగ్రెస్ పార్టీ జాతీయ నాయకులు రాహుల్ గాంధీ, ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనేక సందర్భాల్లో విద్యార్థులు, యువతతో మాట్లాడుతూ ప్రభుత్వ ఉద్యోగాలపైన ప్రకటనలు చేయడంతో పాటు జాబ్ క్యాలెండర్ను కూడా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పొందుపరిచారు. ఇక్కడ ఈ నేపథ్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఉద్యోగార్థులు కోటి ఆశలు అయితే పెట్టుకున్నారు. తొలి ఏడాది కాలంలోనే 2 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేస్తామని ఆ పార్టీ మేనిఫెస్టోలో పేర్కొన్న నేపథ్యంలో ఉద్యోగ నియామకాల అంశం అత్యంత ప్రాధాన్యతకు సంబంధించిన అంశంగా తీసుకొని జాబ్ క్యాలెండర్ ప్రకారం నోటిఫికేషన్ విడుదలకు ప్రభుత్వం కసరత్తు చేస్తున్నది. అదేవిధంగా టీఎస్పీఎస్సికి సంబంధించిన జాబ్ క్యాలెండర్ అయితేనేమి, అదేవిధంగా మిగిలినటువంటి అన్ని పోటీ పరీక్షలకు సంబంధించిన జాబ్ క్యాలెండర్ కూడా ఇక్కడ రిలీజ్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఎందుకంటే సెంట్రల్కి సంబంధించిన ఎగ్జామ్స్ కూడా ఉంటాయి కాబట్టి ఒకవేళ మీ దానికి కొంత టైం ఉన్నదంటే అటువైపు కూడా చూడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ముందుగా జాబ్ క్యాలెండర్కి సంబంధించినటువంటి అంశాన్ని రిలీజ్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. నెక్స్ట్, రెండుసార్లు రద్దయినటువంటి group 1 prelims, Telangana public service commission group 1 prelims పరీక్ష రెండుసార్లు రద్దయింది. రాష్ట్రంలో ఖాళీగా ఉండేటువంటి గ్రూప్ 1 ఉద్యోగ నియామకాలను ఫిబ్రవరిలో 1వ తేదీన నోటిఫికేషన్ ఇస్తామని కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. నోటిఫికేషన్ వెలువడంతో కొంత ఆలస్యమైన పాత నోటిఫికేషన్తో సంబంధం లేకుండా కొత్త నోటిఫికేషన్ ఇస్తారా లేక రెండుసార్లు రద్దయిన గ్రూప్ 1 ప్రిలిమ్స్ పరీక్షను ప్రభుత్వం మళ్ళీ నిర్వహిస్తుందా అని అభ్యర్థులు అయితే ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అంత ఆగమాగం అంగడి పంచాయతీ చేస్తారు కాబట్టి మళ్ళీ కొత్తగా నిర్వహిస్తేనే బెటర్ అని నా ఉద్దేశం. ఇక్కడ 11 ఏళ్ల తర్వాత గ్రూప్ 1 నోటిఫికేషన్ ఉమ్మడి రాష్ట్రంలో చివరిసారిగా 2011లో గ్రూప్ 1 ప్రకటన వచ్చింది. దాదాపుగా మనకు 11 ఏళ్ల అనంతరం 2022 ఏప్రిల్లో విడుదల కాగా 503 పోస్టుల తెలంగాణ తొలి గ్రూప్ 1 ప్రకటన టీఎస్పీఎస్సీ విడుదల చేసింది. ఉద్యోగాలకు రాష్ట్ర వ్యాప్తంగా 3,80,202 మంది దరఖాస్తు చేశారు. అదే ఏడాది అక్టోబర్ 16న ప్రిలిమ్స్ నిర్వహించగా దానికి సంబంధించిన అంశాన్ని అయితే మనం చూసాం. 1:50 నిష్పత్తిలో 25,000 మందిని మెయిన్స్కి ఎంపిక చేసింది. జూన్లో మెయిన్స్ పరీక్షలు నిర్వహించేందుకు షెడ్యూల్ కూడా వెలువరించింది. అనూహ్యంగా ప్రిలిమ్స్ ప్రశ్నపత్రాల లీకేజీ కుంభకోణం వెలుగు చూడడంతో కమిషన్ ఆ పరీక్షను అయితే రద్దు చేసింది అనేటువంటి అంశము.
ఇక గురుకుల ఉపాధ్యాయులు బదిలీల పదోన్నతులు చేపట్టాలి అని ఇక్కడ టీఎస్యూటీఎఫ్ ప్రధాన కార్యదర్శి చావా రవి గారు అయితే ఇక్కడ డిమాండ్ అయితే చేస్తున్నారు. ఇక్కడ దీనికి సంబంధించిన అంశం. అదేవిధంగా గురుకుల ఫలితాలకు సంబంధించి కూడా డిమాండ్ చేయాల్సినటువంటి అవసరం ఉందండి. ఎందుకంటే ఆ గురుకుల ఫలితాలకు ఒక బోర్డు అనేది ఉంది, మరి దానికి సంబంధించిన ఫలితాలు ఇవ్వాలి అని అసలు వాళ్ళకి గుర్తుందో లేదో నాకైతే అర్థం కావట్లేదు. ఖచ్చితంగా దానిపైన కూడా కాన్సన్ట్రేషన్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. నెక్స్ట్ కాశ్మీర్లో ఆపరేషన్ సర్వశక్తి కరెంట్ అఫైర్స్లో భాగంగా జమ్మూ కాశ్మీర్ సరిహద్దు ప్రాంతాల్లో పాకిస్తాన్ ఉగ్రవాద కార్యకలాపాలకు ఇక్కడ కార్యకలాపాలకు బ్రేక్ వేసేందుకు భారత సైన్యం ఆపరేషన్ సర్వశక్తిని అయితే ప్రారంభించింది. ఇందులో భాగంగా కాశ్మీర్లోని పీర్ పంజల్ పర్వత శ్రేణులకు ఇరువైపుల కార్యకలాపాలు సాగిస్తున్నటువంటి ఉగ్రవాదులను లక్ష్యంగా చేసుకొని భారత ఆర్మీ స్పెషల్ ఆపరేషన్స్ అయితే చేస్తున్నది. శ్రీనగర్లోని చినార్ కాప్స్, ఇక్కడ నగ్రోటాలోని ఇక్కడ ఇవంతా పక్కకు పెట్టేస్తే ఇక్కడ ఆ జమ్మూ కాశ్మీర్ సరిహద్దు ప్రాంతాల్లో ఉగ్రవాద కార్యకలాపాలకు బ్రేక్ వేసేందుకు భారత ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఇండియన్ ఆర్మీకి సంబంధించి ఏర్పాటు చేసినటువంటి ఆపరేషన్ అంటే ఏంటి అంటే సర్వశక్తి, ఆపరేషన్ సర్వశక్తి అనేటువంటి అంశాన్ని గుర్తుపెట్టుకోండి. సంగీత శిఖరం ప్రభా ఆత్రే అస్తమయం అనేటువంటి అంశం. పూణేలో తుది శ్వాస విడిచినటువంటి పద్మ విభూషణ్ పురస్కార గ్రహీత, శాస్త్రీయ సంగీతాన్ని విశ్వవ్యాప్తం చేసి ఖండాంతరాల్లో భారతీయ సంగీత కీర్తినైతే సమున్నత శిఖరాలకు చేర్చినటువంటి ప్రఖ్యాత గాయని పద్మ విభూషణ్ గ్రహీత డాక్టర్ ప్రభా ఆత్రే అయితే కన్నుమూశారు. 92 ఏళ్ల ప్రభా శనివారం అయితే ఇక్కడ తెల్లవారుజామున పూణేలో నిద్రలోనే తుదిశ్వాస అయితే విడిచారు. తెల్లవారుజామున హృదయ స్పందన ఆగిపోవడంతో హుటాహుటిన ఆసుపత్రికి తీసుకెళ్లాం, అప్పటికే మరణించినట్లు వైద్యులు ప్రకటించారు అని సన్నిహితులు వెల్లడించారు. కుటుంబ సభ్యులు విదేశాల నుంచి వచ్చాక మంగళవారం పూణేలో అధికారుల లాంఛనాలతో అంత్యక్రియలు జరుగుతాయి అనేటువంటి అంశం. ఆమెకు సంబంధించినటువంటి మిగిలినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు ఇచ్చారు. అవసరమైనటువంటి వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని మీరు చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. దాదాపుగా పేరే అడుగుతారు ఇలాంటి అంశాలకు సంబంధించి. నెక్స్ట్ ఇక దేశంలోని అత్యంత పొడవైనటువంటి సముద్రపు వంతెన ముంబై ట్రాన్స్ హార్బర్ లింక్ అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. ఇది దీనికి సంబంధించినటువంటి అంశం. అదేవిధంగా భారతీయ ఆటగాడు Aman Nehrawat Zagreb open ranking సిరీస్లో రెజ్లింగ్ టోర్నీలో చూసుకుంటే స్వర్ణ పతకం అయితే నెగ్గాడు. దీనికి సంబంధించిన అంశము. కేంద్ర ప్రభుత్వం 2023కు సంబంధించి ప్రకటించినటువంటి స్వచ్ఛ సర్వేక్షణ్ ర్యాంకుల్లో మధ్యప్రదేశ్లోని ఇండోర్ నగరం వరుసగా ఏడోసారి అయితే తొలిసారి అయితే నిలిచింది. ఇండోర్తో పాటు గుజరాత్కు సంబంధించినటువంటి సూరత్ కూడా సంయుక్తంగా మొదటి ర్యాంకును అయితే దక్కించుకుంది. నవీ ముంబైలో ఈ జాబితాలో కనుక చూసుకుంటే మూడో స్థానంలో, ఢిల్లీ ఏడో స్థానంలోనైతే ఉంది, హైదరాబాద్ 9వ స్థానంలోనైతే ఉంది. ఈ అంశాలను గుర్తుపెట్టుకోండి. ప్రపంచంలోనే అత్యంత విలువైన కంపెనీగా మైక్రోసాఫ్ట్ అయితే నిలిచింది అనేటువంటి అంశము. $100 బిలియన్ సంపద కలిగినటువంటి సంపన్నుల జాబితాలో రిలయన్స్ ఇండస్ట్రీస్ అధిపతి ముఖేష్ అంబానీ చేరారు. ఫోర్బ్స్ రియల్ టైం సంపన్న జాబితా ప్రకారం ముఖేష్ అంబానీ సంపద అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఆసియాలోనే అగ్రస్థానంలో నిలిచారు అనేటువంటి అంశం ఈ రకంగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశంగా మనం చెప్పుకోవచ్చు.
ఇక్కడ నెక్స్ట్ ఈ అటల్ సేతుకు సంబంధించి కూడా మనకు ప్రశ్న రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. దేశంలో అత్యంత పొడవైనటువంటి సముద్రపు వంతెన ఇక్కడ ముంబై ట్రాన్స్ హార్బర్ లింక్ ను అయితే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ 2024 జనవరి 12న ప్రారంభించారు. ముంబైలోని ఇక్కడ మన సేవ్రీ నుండి రాయగఢ్ జిల్లాలోని ఇక్కడ నహావా షేవాన్ అయితే ఇది కలుపుతూ దీనికి సంబంధించినటువంటి బ్రిడ్జ్ అయితే ఉంటుంది. దీని పేరు కనుక చూసుకుంటే మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి గౌరవార్థం అయితే ఈ వంతెనకు అటల్ సేతు అని అయితే పేరు పెట్టడం జరిగింది. ఇక్కడ ముంబై, నవీ ముంబైల మధ్య ప్రయాణానికి ప్రస్తుతం 2 గంటల సమయం పడుతుండగా కొత్తగా నిర్మించిన వంతెనతో 15 నుంచి 20 నిమిషాల్లో చేరుకోవచ్చు అనేటువంటి అంశాన్ని అయితే మనం చూడవచ్చు. దీనికి సంబంధించిన అప్డేట్ అయితే చూస్తాం. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం అయితే ఉంది. ఇది మీకు ఉపయోగపడింది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్కు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.